ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన సీనియర్ వైఎస్ఆర్ సిపి నాయకులు సిహెచ్ హరిబాబు యాదవ్ రాష్ట్ర వైఎస్ఆర్ సిపి బిసిఎల్ కార్యదర్శిగా నియమించిన పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సిహెచ్ హరిబాబు యాదవ్ కృతజ్ఞతలు తెలియజేశారు పార్టీకి చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర స్థాయిలో తనకు పదవి వచ్చేందుకు సహకరించిన జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్ర పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు జంగా కృష్ణమూర్తి రాజ్యసభ సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యులు నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండారెడ్డి రంగారెడ్డిలకు సిహెచ్ హరిబాబు యాదవ్ రాష్ట్రంలో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని నెల్లూరు నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత అజాత శత్రువు అయిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో రూరల్ శాసనసభ్యులుగా రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారని సిహెచ్ హరిబాబు యాదవ్ పేర్కొన్నారు జిల్లా యాదవ యువజన సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర బిసిసిల్ కార్యదర్శి సిహెచ్ హరిబాబు యాదవ్ రాష్ట్ర బీసీసీఎల్ మహిళా యాభాగం జాయింట్ సెక్రటరీ టి పద్మజ యాదవ్ ఏఎంసీ వైస్ చైర్మన్ ఒట్టూరు సుధాకర్ యాదవ్లకు జిల్లా యాదవ యువజన సంఘం కార్యాలయంలో ఘన సత్కారం జరిగింది నెల్లూరు జిల్లా యాదవ యువత అనేక మంచి కార్యక్రమాల్లో ముందుంటుంది ముందుగా వారిని అభినందిస్తూ వారికి నాయకత్వం వహిస్తున్నటువంటి పొల్లు మధుబాబు యాదవ్ రాజ్ కుమార్ యాదవ్ రమేష్ యాదవ్ ఇంకా వారి మిత్ర మిత్ర బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సతీష్ యాదవ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అందరికీ రాష్ట్ర స్థాయి బాధ్యతలు వచ్చిన సందర్భంగా వారు మమ్మల్ని ఇక్కడికి గౌరవంగా పిలిచి సన్మానించినందుకు వారి బృందానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి ఏ వేళలైనా యాదవ సంఘం అభివృద్ధి కోసం యాదవ యువత అభివృద్ధి కోసం మేము వెళ్ళగల్లలా పాటుపడతాం కృషి చేస్తాం మా వంతు సహాయం చేస్తామని చెప్పే సందర్భంగా మేము వారికి హామీ ఇస్తూ ఇంకా అనేక మంచి కార్యక్రమాలతో ఈ రాష్ట్రంలో యాదవ యువత ఈ జిల్లాలో ఒక బలమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తిగా ఎదగాలని ఈ సందర్భంగా ఆ దేవుని కోరుకుంటూ వారికి మంచి శక్తినిచ్చి ఎక్కువ యాదవ్ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా జిల్లాలో ఒక బలమైన శక్తిగా ఈ యాదవ్ యువతను తీర్చిదిద్దే విధంగా వారికి మంచి నాయకత్వాన్ని ఇవ్వాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు మమ్మల్ని అభినందించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చూస్తాం యాదవ యువత అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కుల్లుబా కుల్లు మధుబాబు యాదవ్ అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులైనటువంటి పల్మల శ్రీహర్ యాదవ్ గారు అదేవిధంగా కోట సతీష్ యాదవ్ గారు అదేవిధంగా రాజ్ కుమార్ యాదవ్ గారు అదేవిధంగా రమేష్ యాదవ్ గారు వీళ్ళందరి యాదవ సంఘం నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు మాకు సన్మానం చేయడం సన్మానించడం జరిగింది ఈరోజు మమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన మాకు మన నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారి సహాయ సహకారంతో అదేవిధంగా కుండ్రెడ్డి రంగారెడ్డి గారి సహాయ సహకారంతో మాకు ఈ పదవులు రావడం జరిగింది కాబట్టి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బీసీసీఎల్ అధ్యక్షుడు మన హరిబాబు యాదవ్ గారికి మొన్న నియమించారు అదేవిధంగా ఒట్టూరు సుధాకర్ యాదవ్ గారు వైస్ చైర్మన్ అదేవిధంగా పెరుమళ్ళ పద్మజ యాదవ్ అను నేను నన్ను కూడా జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది మా వంతు మేము యాదవ సంఘం యాదవ సంఘంకైతేనేమి యాదవ మహిళలకైతేనేమి నా వంతు నేను కృషి చేస్తానని నేను తెలియజేసుకుంటూ ఇంకొకటి ఏంటంటే ఈరోజు బీసీ సంఘాలు బీసీ కులగణన అనేది నూట యాభై కులాలతో ఏర్పాటయ్యింది కాబట్టి బీసీ సంఘాల సమస్యలను కూడా నేను మా పెద్దలకి దృష్టికి తీసుకెళ్తాను నా వంతు నేను కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను యాదవ యువత ఆధ్వర్యంలో కొల్లు ముదుబాబు గారు సతీష్ యాదవ్ అన్న పేరుందే రాజ్ కుమార్ గారు రమేష్ గారు పెద్దలు శ్రీహర్ యాదవ్ గారు వీళ్ళందరూ సమక్షంలో ఈరోజు మమ్మల్ని సన్మానించడం జరిగింది అదేవిధంగా రాబో కాలంలో మా వంతుగా యాదవ్ సమాజానికి ఏం చేయాలి వాళ్ళకి మా చేతన ఏం చేస్తూ మా ద్వారా ఏదైనా కాకుంటే మా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే దృష్టిగా చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను